ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వచ్చే రెండో తారీఖున మహాలయ అమావాస్య జరుగుతూ ఉంది. ఈ మహాలయ అమావాస్య రోజునే ఒక సూర్యగ్రహణం, కంగ్రాస సూర్యగ్రహణం అంటారు. అది చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక రింగ్ లాగా వచ్చి, ఆ సేమ్ మనం ఎట్లా చూస్తామంటే ఫైర్ రింగ్ అంటారు దాన్ని ఇంగ్లీష్లో ఇంచుమించుగా, అలాంటి ఒక గ్రహణం సంభవిస్తూ ఉంది. అయితే దీని ప్రభావము చాలా తీవ్రంగానే ఉంటుంది. అయితే దీనికి ఏంటంటే ఎలా ఉంటుంది టైం అన్నది చూసినప్పుడు, రాత్రి అంటే మన ఇండియన్ టైంలోని రాత్రి తొమ్మిది గంటల నుండి తెల్లవారుజాము మూడు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటుందన్నమాట ఇది ఈ గ్రహణము. అందువల్ల ఈ గ్రహణ ప్రభావము చాలా పెద్దగా ఉంటుంది. మన మనకి కనపడకపోవచ్చు, ఫారిన్ కంట్రీస్లోని, అమెరికా లాంటి ఎన్నెన్నో కంట్రీస్లోని ఈ గ్రహణం సంపూర్ణంగా వాళ్ళకి కనపడుతుంది. మొత్తం వాళ్ళందరికీ కూడా ఒక చీకటిలాగా అయ్యే అవత అవకాశం కూడా ఉంటుందన్నమాట. మనకేమో నైట్ అయిపోతుంది, కానీ గ్రహణ ప్రభావం అన్నది తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఖగోళంలో జరిగే ఈ యొక్క అద్భుతము ఒక్కొక్కసారి ఒక సూర్యుడికి ఒక కళంకం లాంటిది. అలా ఉన్నప్పుడు ఆరోగ్య ప్రదాత, ఐశ్వర్య ప్రదాత, అన్ని రకాలైనటువంటి శక్తుల్ని ప్రసాదించే దేవుడు సూర్యుడు కాబట్టి కొద్దిగా ఆ ప్రభావం అలాంటి కళంకంలాగా అయినప్పుడు ఆ గ్రహణ శూల మనపైన కూడా ప్రభావం పడుతుంది. ప్రధానంగా కన్యారాశి, మేషరాశి, మీనరాశి, సింహరాశి వారికి కొద్దిగా ఎక్కువ ప్రభావం ఉంటుంది. ఎస్పెషల్లీ హస్తా నక్షత్రం వారికి ఇంకా ఎక్కువ ప్రభావం ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణము కొన్ని కొన్ని శాంతులు చేయించుకోవాలి. అవకాశం ఉన్న వాళ్ళు ఈ రాశుల వాళ్ళు ఎవరైనా కన్యా రాశి, మేషరాశి, మీనరాశి, సింహరాశి, హస్తా నక్షత్రం సంబంధించిన వాళ్ళు ఎప్పుడైనా అవకాశం ఉంటే ఒకసారి రండి నా దగ్గరికి, బిఫోర్ కానీ తర్వాత కానీ. కొన్ని శాంతి ప్రభావం ఉండే కొన్ని చిన్న చిన్న పూజలు అవి చెప్తాను, అవి చేసుకుందరు కానీ, లేదా దానికి సంబంధించినటువంటి మంత్రాన్ని చెప్తాను, అవి చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇట్లాంటి ప్రభావము సూర్యగ్రహణం దాదాపు ఎన్నో వేల క్రితము మహాభారతము జరగక ముందు వచ్చింది. ఆ తర్వాత మహాభారతం యుద్ధం జరిగిందని చెప్తా ఉంటారు. అటువంటి ప్రభావం ఇప్పుడు పడుతూ ఉంది. అయితే మనకు కనపడినంత మాత్రాన దాని ప్రభావం మనం ఫాలో చేయక్కర్లేదా అండి అంటే, ఖగోళంలో జరిగే దీని ఎఫెక్ట్స్ తప్పకుండా దాని వైబ్రేషన్స్ ఉంటాయి. కాబట్టి మ్యాక్సిమం తొమ్మిది గంటలు సాయంత్రం నైట్ తొమ్మిది గంటల లోపులోనే కొద్దిగా వీలైనంత వరకు తొందరగా భోజనం చేసి, ఏదో ఆ రోజున ముఖ్యమైనటువంటి పనులు ఏమీ చేయకుండా ఆ నైట్ టైం కూడా ఏదో ఇబ్బంది లేకుండా ఏదో నిద్రపోయి మార్నింగ్ తెల్లవారినే స్నా తలంట స్నానం అది చేసి కొద్దిగా శుద్ధి ఇది చేసుకోవాలి. ఇదంతా కూడా ప్రభావం ఉంది. అందువల్ల దీన్ని ఫాలో చేయండి. అందరికీ మంచిదండి. ఇంకా ఏదైనా డీటెయిల్స్ అన్నీ ఉన్నప్పుడు కాల్ చేయండి. మంచిదండి. ఓం నమ శివాయ.